నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పిలుపునిచ్చారు. ఇవాళ రాజమండ్రిలో జరిగిన బీజేపీ విస్తృత స్థాయి సమావేశానికి మాధవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
నిరసిస్తూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ యొక్క దుష్ట కాంగ్రెస్, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసిన ద్రోహం ఒకటి రెండు కాదు. వాళ్ళు వాళ్ళ ప్రారంభంతో స్వతంత్రం వచ్చిన ముందు కాంగ్రెస్ వేరు, స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ వేరు. ఆ కాంగ్రెస్ని మూసేయాలని ఎవరు చెప్పారంటే మన ప్రాంతానికి సంబంధించిన కొండా వెంకటప్ప పంతులు గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. కానీ వాళ్ళు మూసేయలేదు. ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటి అని ప్రజలు మోసం చేసే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఆ కాంగ్రెస్ ఏదైతే కొత్త కాంగ్రెస్ వచ్చిందో ఆ కాంగ్రెస్ చేసిన మొదటి ద్రోహం ఏదేంటంటే ఓట్ చోరీ చేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్కి అందరూ కలిసి మద్దతు ఇచ్చి దేశానికి ప్రధానమంత్రి అవ్వాలంటే ఆ యొక్క ఓటు చోరీ చేసి దొంగతనంగా జవహర్లాల్ నెహ్రూని దేశ ప్రధానమంత్రి చేయటంతోనే వాళ్ళ యొక్క దుష్ట దుర్మార్గపు ఆలోచన.
గాంధీ గారు వారు చేస్తున్నటువంటి పసలేని విమర్శలు కూడా మనం తిప్పికొట్టవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఎస్ఐఆర్ కింద ఏదైతే ఓట్ల తొలగింపు అని చెప్పి వారు చేస్తున్నారో మనం వారికి వేయవలసినటువంటి ప్రశ్న, అయ్యా రాహుల్ గాంధీ గారు, అసలు ఓట్లని తారుమారు చేసేటువంటి ఘనత మీది కాదా అని చెప్పి మనం ప్రశ్నించాలి. ఆనాడు ఎవరు దేశ ప్రధాని కాగలరు అనేటువంటి విషయంపై రాష్ట్రాలన్నింటిలో కూడా అక్కడ ఓటు నిర్వహిస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఓట్లన్నీ కూడా వచ్చినా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని దేశ ప్రధాని కానివ్వకుండా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని కాలేదా అని చెప్పి మనం వారికి వేయవలసినటువంటి ప్రశ్న. అంటే ఓట్లు ఏ విధంగా తారుమారు చేయాలో పుడికిపుచ్చుకున్నటువంటి వారు రాహుల్ గాంధీ గారు కాదా అని చెప్పి మనం వేయవలసినటువంటి ప్రశ్న. అదేవిధంగా నిన్న మొన్న బీహార్లో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో ఏ విధంగా పరమపదించినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లి గురించి సభ్య సమాజం ఆమోదించలేనటువంటి భాషలో.
ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కేంద్ర మన పెద్దలు ప్రధానమంత్రి గారు అనేక అంశాల్లో చేయూతనిచ్చే పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఈవేళ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మీద రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా డబుల్ ఇంజిన్ సర్కారుకి సహకరిస్తుంది అనేటువంటి ఒక ఆలోచన ప్రతి ప్రజల యొక్క మనసులో ఉందనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనిస్తూ మన ప్రయాణం మన ప్రయాణానికి ప్రయాణాన్ని ఇంకా చురుగ్గా తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మన అధ్యక్షులు గతంలో హరిబాబు గారు విడిపోయిన
ఇంతకుముందు ఎక్కడో ఉన్న భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ఈరోజు నాలుగవ స్థానానికి చేరుకోవడం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రక్షణ రంగంలో భారతదేశం ఎంత బలోపేతంగా ఉన్నది అనేది ఇవాళ నరేంద్ర మోడీ గారు చాటి చెప్పడం జరిగింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో రక్షణ రంగంలో భారతదేశం బలీయంగా ఉందని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మాత్రమే తెలియజెప్పడం జరిగింది. ఒకటి కార్గిల్ యుద్ధం ద్వారా వాజ్పేయి గారి నాయకత్వంలో ఆ రోజు భారతదేశం యొక్క శక్తి ప్రపంచానికి చూపించారు. ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం యొక్క శక్తి, భారతదేశం యొక్క శక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి చూపించారు. అందువలన ఇవాళ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలంగా మనం భావిస్తూ ఈరోజు అనేక కార్యక్రమాలను మనం చేపట్టుకోవడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చారో